చేసేటటువంటి సంస్కృతి ఇది జరిగినప్పుడు సమాజం ఏం ఫీల్ అవ్వాలి?
హ్మ్.
సమాజం అనేటువంటిది ఒక ప్రభుత్వాన్ని చూసి సేఫ్టీగా ఫీల్ అవ్వాలి, మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం వీళ్ళు వస్తే అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
లేదు సమాజంలో అల్లకల్లోలం సృష్టిస్తాం, మాకున్న కక్ష తీర్చుకుంటాం, లేదా మమ్మల్ని మా దాంట్లో పది మందిని ఇబ్బంది పెట్టారు కాబట్టి మేము వెయ్యి మందిని ఇబ్బంది పెడతాం అన్నారు అనుకోండి, అప్పుడు ఇంకా సమాజం ఎక్కడ ఉన్నట్టు?
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా క్రమంగా ఆ ప్రతీకార వాంఛ పెరిగే కొద్దీ సహజంగా జనంలో ఏమొస్తుంది?
అవును. హ్మ్.
ఇప్పుడు jagan అనేటువంటి వ్యక్తి చేసినటువంటి కొన్ని సంఘటనలు, అంటే jagan ప్రభుత్వం చేసినటువంటి కొన్ని సంఘటనలనే చాలా ఎక్స్ప్లాయిట్ అయినాయి పత్రికలు, టీవీలు ఇవన్నీ హైలైట్ చేయడం వల్ల, సోషల్ మీడియా ఇవన్నీ హైలైట్ చేయడం వల్ల.
హ్మ్. అవును. హ్మ్.
వా ఆ సందర్భంలో కొన్నిట్లలో ప్రభుత్వం అతిగా స్పందించి, ఫర్ ఎగ్జాంపుల్ అనంతబాబు కేసులు బొక్కలో తొయ్యాల్సినటువంటి సందర్భంలో అతన్ని నెత్తిన పెట్టుకోవడం, ఏమొచ్చింది ఇతనికి?
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో తప్పులు చేసినటువంటి వాళ్ళని నెత్తినేసుకోవడం లాంటివి, అదే సందర్భంలో ఇట్లాంటి దాడుల్ని జోగి రమేష్ చేసిన దాడిని అది సమర్థించుకొచ్చినటువంటి వైనం ఏవైతే ఉన్నాయో అవి తప్పుపట్టారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ జనాలు ఎవరన్నా ఆహ్వానించారా?
హ్మ్.
అవన్నీ తప్పుపట్టినటువంటి ప్రజలు ఇది పర్లేదు ఇట్లాంటివి చేయడం అంటారా?
హ్మ్.
ఇదే భాషని యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు నిన్న ఆయన అయ్యన్న పాత్రుడు మాట్లాడారు భాష, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్న సమాజం.
హ్మ్. హ్మ్. అదే గదా!